ఆయన వచ్చి మనకు రెండు కళ్ళ సిద్ధాంతం చెప్తా ఉన్నాడు. అయ్యా హరీష్ గారు, 2014 నుంచి మీరు మంత్రిగా ఉన్న మాట నిజమా కాదా? 2014 నుంచి చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న మాట నిజమా కాదా? గజులకు ఎన్ని నిధులు పోతాయి, సిద్దిపేటకు ఎన్ని నిధులు తీసుకుపోతారు, దుబ్బాకకు ఎన్ని నిధులు ఇచ్చారని చెప్పి ఈ రోజు దుబ్బాక యువత తిరగబడి ప్రశ్నిస్తూ ఉంటే ఎక్కడికక్కడ మీరు భయపట్టిస్తూ బెదిరిస్తూ కేసులు పెడుతూ ఈ దుబ్బాక యువకులాన్ని అనుచాలం చూస్తే ఖచ్చితంగా నీ రెండు కళ్ళ సిద్ధాంతానికి మంగళం పాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వెనకటికి ఒక ఆయన ఉండే, చంద్రబాబు బందరబాబు, హైదరాబాద్ నేనే కట్టినా, హైటెక్ సిటీ నేనే కట్టినా, నేను లేకపోతే హైదరాబాద్ లేదు అని చెప్పి రెండు కళ్ళ సిద్ధాంతాన్ని చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిండు. 12 ఏళ్ళు కొట్లాడినాం, పంచాయతీ తప్షాకు వచ్చింది, అటు ఆంధ్ర ఇటు తెలంగాణ వచ్చే పరిస్థితి వచ్చింది. మీడియా మిత్రులు వారు చంద్రబాబు నాయుడు గారిని అడిగిండ్రు, సారు చంద్రబాబు గారు మరి మీ తెలంగాణ దిక్కుంటారా ఆంధ్ర దిక్కుంటారా అంటే చంద్రబాబు వాళ్ళ శ్రీమతికి చెప్పి పోదాం బందర్ దిక్కని సూట్ కేసు చదువుకొని 2 రోజులలో హైదరాబాద్ వదిలిపెట్టి పారిపోయింది. రేపు దుబ్బాకకి సిద్దిపేటకి మధ్యలో గట్టు పంచాయతీ వచ్చింది రోజు నిధులు దుబ్బాకకి ఎట్లా రావాలి, సిద్దిపేటకి ఎట్లా పోవాలనే పంచాయతీ వచ్చిన రోజు హరీష్ అన్న సిద్దిపేట దిక్కే ఉంటారు తప్ప దుబ్బాక దిక్కుంటారని చెప్పి మనం అందరం కూడా తెలియజెప్పాలి. రాక రాక ఒక్క పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది దుబ్బాక నియోజకవర్గానికి. 7 ఏళ్లలో వచ్చిన ఒక్క పాలిటెక్నిక్ కాలేజీని తీసుకుపో ఇరుకోలు గుట్టల్లో పెట్టుకున్నాడు హరీష్ అన్న. ఆయన ఇవాళ నాకు దుబ్బాక ఒక కన్ను, సిద్దిపేట ఒక్క కన్ను అంటే దుబ్బాక ప్రజలు దాన్ని స్వాగతించారని చెప్పి మనం అందరం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండు కళ్ళున్నాడు, రెండు కళ్ళున్నాడు, అనుక్షణం మా దుబ్బాక గురించి మాట్లాడేటోడు ఒకడు ఉన్నాడు, వానికే మేము ఓటేస్తామని చెప్పి ఇలా దుబ్బాక ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నటువంటి అవసరం ఉంది. చంద్రశేఖరరావు గారు తెలంగాణ వస్తే ఏమొస్తుంది అంటే ఇంటికి ఉద్యోగం వస్తుంది అని చెప్పిండు. ఇక చంద్రశేఖరరావు చదువుకున్న స్కూల్లో స్కావెంజర్ గా పనిచేసేటువంటి ఒక అన్నొచ్చి ఒక దరఖాస్తు ఇచ్చిండు. స్కావెంజర్లుగా మాకు నెలకు 3000 జీతం ఇస్తలేరన్నా కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థను రద్దు చేస్తా అని చెప్పి 7 నెలల నుంచి మా స్కావెంజర్లకి జీతం వస్తలేదన్నా అని చెప్పిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఏమొచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి. ఇంటికో ఉద్యోగం అయితే రాలేదు కానీ నిజామాబాద్ లో పువ్వు గుర్తు యువకులు దివ్య జీను పాయింట్లన్నీ ఎంబడబడి బగాయిస్తే ఏమైంది? ఓడిపోయింది కవితమ్మ. ఒక్క ఏడాది కూడా నీ బిడ్డకు ఉద్యోగం లేకుండా ఉంచడం చేతగాని నువ్వు ఇన్ని కోట్ల మంది నిరుద్యోగ యువకులు ఇన్ని సంవత్సరాలుగా ఉద్యోగం లేకుంటే ఎందుకు మౌనంగా ఉన్నావో చెప్పాలి.
ఏం చెప్తున్నాడు హరీష్ రాయుడు? ఇంకో మాట, పువ్వు గుర్తుకెళ్తే 2 రూపాయలు పింఛన్ వస్తుందని చెప్తున్నారు. పువ్వు గుర్తానికి ఓటేస్తే పింఛన్లు కట్ చేస్తా అని బెదిరిస్తున్నారు. ఇక వచ్చిండు మా కరీంనగర్కి వెళ్ళి మా రథసారథి. వారి హరీష్ రావు, వారి హరీష్ రావు, నిన్ను అడుగుతున్నా, నీ భాషలోనే అడుగుతున్నా, నువ్వు మాట్లాడుతున్నావు కదా వాడు వీడని, అందుకనే నీ భాషలోనే అడుగుతున్నా. వారి హరీష్ రావుడు, కరీంనగర్లో, నిజామాబాద్లో, సికింద్రాబాద్లో, ఆదిలాబాద్లో, గోషామహల్లో పువ్వు గుర్తు గెలిచింది. ఒక్క పింఛన్ వీకినవరా బిడ్డ? దమ్ముంటే చెప్పు. మరి రేపు దుబ్బాకలో వీకేటందుకు నీ తాత జాగీరా బిడ్డ అని అడగాలా వద్దా? అడగాలా వద్దా? మీ కథనోత్సవం చూస్తా ఉంటే దుబ్బాక నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలుపుని 1000 మంది హరీష్ రావు, 100 మంది కేసీఆర్లు వచ్చినా ఆపలేరు. అయితే మనం ఒక జాగరూకతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పింఛన్లు ఇస్తున్నామని మీ ఇళ్లకు ఫోన్ చేసి మీ అమ్మా నాన్నని భయపెట్టిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన మనమందరం కూడా ప్రమాణం చేసుకోవాలి. నేను ఒక్కరిని, నాతో పాటు మా అమ్మ ఓటు, మా నాన్న ఓటు, మా అన్న ఓటు, మా అక్క ఓటు, 1+4 మేము ప్రమాణపూర్వకంగా భారతీయ జనతా పార్టీకి వేస్తామని ప్రమాణం చేయాలి. చేద్దామా? చేపిద్దామా? చేద్దామా? అందరు చేతులు ఎత్తాలి.